పిల్లలపై తల్లిదండ్రుల బాధ్యత. యోబు దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించిన వాడు. అతనికి 7 కుమారులు, 3 కుమార్తెలు ఉన్నారు. తూర్పు దిక్కు జనులందరిలో అతనే గొప్పవాడిగా ఉన్నాడు. తన పిల్లలందరినీ వంతుల వారిగా పిలిచి విందులు చేసేవాడు. తన పిల్లలను బహుగా ప్రేమించినవాడు. యోబు ఆస్తిపరుడైన దేవుని యందు భయభక్తులు కలవాడు గనుక తమ పిల్లలు పాపము చేసి తమ హృదయములో దేవునిని దూషించురేమోనని వారిని పిలిచి వారిని పవిత్రపరచి అరుణోదయమునే లేచి వారిలో ఒక్కొక్కరి నిమిత్తమై దహనబలి అర్పించేవాడు. యోబు నిత్యము అలాగు చేస్తూ ఉండేవాడు. దేవునిలో ఎలా జీవించాలో పిల్లలకు నేర్పించేవాడు. తల్లిదండ్రులుగా పిల్లలకు దేవుని వాక్యం నేర్పించి దేవుని యందు భయభక్తులు కలవారిగా వారికి జీవిత విలువలు నేర్పించాలి. అప్పుడు వారు ఆ మార్గము నుండి తొలగిపోరు. వారు రక్షణ పొంది బాప్తీసం తీసుకొని దేవుని రాజ్యములోకి చేర్చే బాధ్యత తల్లిదండ్రులదే. వారి కొరకు దేవునికి మొరపెట్టి ప్రభు సన్నిధిలో హృదయాన్ని కుమ్మరించాలి.